बातें कर रहे थे।
Video video
video का देखने तुकाराम।
సేన్ రామ్ రామ్,
ये बंद करो फिर।
నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, దేవాదాయ శాఖ అధికారులకు ముందుగా యావత్ భారతదేశంలో ఉన్న బంజారా సమాజం పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా బంజారాల వారసత్వంలో భాగమైనటువంటి పదిహేనవ శతాబ్దం నుంచి కొనసాగుతున్నటువంటి హథీరాం బావాజీ మఠాన్ని అది దీనస్థితిలో ఉంది కనుక కూల్చివేయాలనేటువంటి ఒక నోటిఫికేషన్ వెలువడితే దాన్ని మేము వెంటనే మా సమాజం మేమందరం పోయి ప్రభుత్వానికి విన్నవించుకుంటే మా మాటను అంగీకరించి ఆ కూల్చివేతను ఆపి దాని పునరుద్ధరణకు చర్యలు తీసుకున్నందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేపు పద్దెనిమిది పంతొమ్మిది నాడు దిగువ తిరుపతిలో పద్దెనిమిది, ఎగువ తిరుపతిలో పంతొమ్మిదో తారీఖు నాడు హథీరాం బావాజీ బర్సి ఉత్సవం ఉంది. బర్సి ఉత్సవం అంటే ఆయన స్వ ఆయన అతనే సమాధి అయినట్టు, సజీవ సమాధి అయినటువంటి రోజు అది. దాన్ని గత అనేక సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే యావత్ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు, రాష్ట్రంలో ఉన్నటువంటి బంజారా సోదరులకు ఒక విన్నపం ఏంటంటే, మనం తప్పనిసరిగా రేపు పద్దెనిమిది నాడు దిగువ తిరుపతిలో, పంతొమ్మిది నాడు ఎగువ తిరుపతి అక్టోబర్ నాడు మీరు ఆ కార్యక్రమానికి రావాలని అందరినీ బంజారా సమాజం పక్షాన మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, మీకు తెలుసు హథీరాం బావాజీ ఎవరు, చాలా చర్చలు జరిగినాయి, చాలామందికి అనుమానాలు ఉన్నా బంజారా సమాజం మాత్రం హాతీరాం బావా మఠం ఏర్పడినప్పటి నుంచి బంజారాలు తప్ప ఇంకొక సమాజం అక్కడికి వెళ్ళనటువంటి విషయం అందరికీ తెలుసు. అయితే దానికి ఒక రెండు ఆధారాలు దొరికినాయి మనకు. ఆ ఆధారాలు ఏంటంటే, ఇదొక ఇదొక ముఖ్యమైనటువంటి ఆధారం ఇది. ఈ ఆధారాన్ని ఇప్పటికైనా ఎవరైతే అవాకులు చవాకులు పలుకుతున్నారో దయచేసి వారు మానుకోవాలని మనవి చేస్తూ దీని ఒక్క సెకండ్ నేను దీన్ని ప్లే చేస్తున్నా, దీన్ని అందరు వినాలని కోరుతూ.
हमारे तिरुपति मंदिर में पहला प्रसाद बंजारा समुदाय से होता है।
लोक रंगाले।
पहला प्रसाद जो चढ़ता है, पहली पूजा बंजारा कम्युनिटी की है।
हाथीराम करके वहाँ महाराज जी थे, हाथीराम आश्रम है, और हाथीराम महाराज के आश्रम से पहली पूजा तिरुपति बालाजी में होती है। हमारे तिरुपति मंदिर।
ఇది ఎవరికి ఏం డౌట్ ఉండవలసిన అవసరం లేదు. హథీరాం బాబా బంజారా బిడ్డగా ఒక ఆధ్యాత్మిక రవిశంకర్ అయ్యర్తో పాటు గత సంవత్సరం అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగులో బంజారాల విరాసత్ పేరుతోటి బంజారా సంస్కృతి సంప్రదాయాలు కనుమరుగుతా కనుమరుగవుతున్నాయని ఈ దేశ ప్రధానమంత్రిని కోరితే వారు మహారాష్ట్రలోని పౌరాగఢ్లో తొమ్మిది వందల కోట్ల రూపాయలతో బంజారాల విరాసత్ పేరుతోటి అక్కడ ఒక మ్యూజియం ఏర్పాటు చేసేటప్పుడు నిండు సభలో వారు కూడా మాట్లాడారు. ఆ విజువల్స్ కూడా అందరికి వచ్చినాయి, నేను మళ్ళీ దాన్ని ప్లే చేయవలసిన అవసరం లేదు. వారు అన్నారు, హాతీరాం బావా బంజారా, సేవాలాల్ బంజారా, ఈ దేశంలో ఉన్నటువంటి బంజారాలు ఈ దేశ నిర్మాణం, దేశ రక్షణ, అభివృద్ధిలో వాళ్ళ ఏ ఏమని వాళ్ళని పొగడాలని చాలాసేపు మాట్లాడారు వాళ్ళు, అందరి పేర్లు తీసుకొని. మరి ఇక ఇంతకంటే మాకు ఎక్కువగా ఆధారాలు అవసరం లేదు. ఇది మళ్ళీ ఎందుకు ఉచ్చరించవలసి వస్తుందంటే నా దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఒక దిక్కేమో రవిశంకర్ అయ్యర్ గారు బంజారాలను హాతీరాం బావాని బంజారాగా ప్రకటించడం, రెండవది దేశ ప్రధానమంత్రి దాన్ని ధృవీకరించి అయినా వారు మాట్లాడడం, దాని తర్వాత మా జాతి బిడ్డలు రెండు వేల ఏడవ సంవత్సరంలో అప్పుడు ఉండేటువంటి మాజీ ఎమ్మెల్యే కిషన్ నాయక్ గారు, జగన్ నాయక్ గారు, ధారావత్ లచ్చిరామ్ చైర్మన్గా ఉండేటువంటి వ్యక్తి, మా అమర్ సింగ్ తిలావత్ లాంటి చాలామంది నాయకులు, వారు బ హాతీరాం బావా, అతని అసలు పేరు ఆశారాం బల్జోత్, ఈ వ్యక్తి మా వ్యక్తి కనుక మఠ ఆస్తులు అన్యాక్రాంతం అవుతున్నాయి కనుక ఈ ఆస్తులను సంరక్షించడానికి వెంటనే ఓ మఠాన్ని ఏర్పాటు చేయాలని ఇగో ఈ లెటరు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చీఫ్ సెక్రటరీ ఐవి సుబ్బారావు గారు వెంటనే మహాత్కి ఒక లెటర్ పంపించారు. బంజారాలనే ట్రస్ట్ బోర్డులో సభ్యులుగా చేసి వెంటనే ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయాలంటే రెండు వేల ఏడు నుంచి ఇది ఇట్లనే ఉంది. దయచేసి సమాజం గ్రహించాలి, మాట్లాడాలి, ఏం చేస్తున్నావో దయచేసి మీరు గమనించండి. పన్నెండు కోట్ల బంజారా అనేటువంటి వాళ్ళు రెండు వేల ఏడు నుంచి ఈ లెటర్ ఇట్లనే ఉన్నది. దీంతో పాటు చాలా లెటర్లు ఉన్నాయి. ఈ ఇంతకంటే ఎక్కువ ఆధారాలు ఏమి అవసరం లేదు. కనుక మన డిమాండ్ డిమాండ్ మన రిక్వెస్ట్ మరోసారి ఏంటంటే రేపు పంతొమ్మిది తారీఖు నాడు ఎగువ తిరుపతిలో భోగ్ భండారో సమర్పించి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మన ముఖ్యమంత్రి గారిని కలిసి లేదా దేవాదాయ శాఖ మహాత్యుల్ని కలిసి మనం ఈ వినతి ఇవ్వవలసి ఉన్నది. వెంటనే ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయాలనేది మా ఉద్దేశం. మరి మా ఆధ్యాత్మికతలో భాగమైనటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ బంజారాల ఆధ్యాత్మిక గురువుగా ప్రకటించాలని కోరుతూ ముగిస్తా ఉన్నాను.
జై సేవాలాల్.